హైదరాబాద్ గత ఇరవై సంవత్సరాల ముందు నేను మొట్టమొదటిసారి హైదరాబాద్ లోకి వచ్చి ఒక సినిమా ఫంక్షన్ లో పార్టిసిపేట్ చేసుకున్నాను ఆ సినిమా ఫంక్షన్ ఆడియో రిలీజ్ ఆఫ్ శంకర్ గారి బాయ్ అప్పుడు ప్రపంచంలో యూత్ అనే ఒక మనిషి ఉంటే ఆ మనిషికి సినిమా ఎక్కుద్దని మా డైరెక్టర్ నన్ను ఒక హీరో చేశారు ఇరవై సంవత్సరాల తర్వాత ప్రపంచంలో ఇండియన్ భారతీయుడు అనే ఒక మనిషి ఉంటే అతనికి ఈ సినిమా ఎక్కుద్దనే ధైర్యంతో నన్ను మళ్ళీ హీరోగా మీ ముందుకు తీసుకొచ్చారు మా శంకర్ గారు శంకర్ గారు ఈ రెండు అవకాశాలకి థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఐ విల్ ఆల్వేస్ కీప్ ఆన్ థ్యాంక్ యూ యూ నేను ఈరోజు టూ డెకేట్స్ అన్ యాక్టర్ దాటానంటే ఫస్ట్ నా మీద నమ్మకం పెట్టింది మీరు నన్ను డిస్కవర్ చేసింది మీరు నా క్రిస్టఫర్ కొలంబస్ మీరు సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ శంక సార్ థ్యాంక్ యూ ఫర్ డిస్కవరింగ్ దిస్ టాలెంట్ చిన్నప్పటి నుంచి నన్ను ఎవరైనా స్కూల్లో కానీ కాలేజ్లో కానీ నీ ఫేవరెట్ యాక్టర్ యాక్టర్ అని అడిగితే ఈ ఇరవై సంవత్సరం మీరు నా ఏ ఇంటర్వ్యూ తీసు తీసుకుని ఏ భాషలో నేను మాట్లాడినా హూ ఇస్ యువర్ ఫేవరెట్ యాక్టర్ ఒక ఫేవరెట్ యాక్టర్ యారు అక్క ఫేవరెట్ యాక్టర్ కోణే మీ ఫేవరెట్ యాక్టర్ ఎవరండి అని అడిగిన ఫస్ట్ ఆన్సర్ కమల హాసన్ అని వస్తుంది అలాంటప్పుడు ఒకరోజు వస్తుంది నేను ఆయనతో కలిసి ఒక సినిమాలో యాక్ట్ చేస్తాను ఆయనతో పాటు ఒకే వేదిక మీద నుంచుంటాను మీ ముందు మాట్లాడతాను వేదిక ముందు ఆయన పక్కన కూర్చుంటాను ఇవన్నీ నేను ఊహించుకోలేదని చెప్తే నేను ఆ చెప్పినట్టు అయిపోతుంది చాలా సార్లు ఊహించుకున్నాను కానీ ఆ ఊహ ఆ కళ ఇవాళ నిజమవుతుందని నేను నిజంగా చాలా ప్రార్థిస్తాను ప్రార్థించాను అని అది నిజమైంది కమల్ హాసన్ గారు ఐ లవ్ యూ వెరీ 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 మచ్ అండి ఒక నటుడుగా ఈ ప్రపంచం ముందు నా నటునతో నా కాన్ఫిడెన్స్తో నేను కూడా నన్ను సంస్కృతి బుద్ధుడు అంటున్నాను కానీ ఈ సంస్కృతి బుద్ధుడు మీరు పేరు పెట్టింది మీరు మార్గం చూపించింది మీరు అలాంటి మీరు నాకు ఈ సినిమాలో ఈ చోట ఇచ్చినందుకు నేను మాట్లాడడానికి నేను పర్ఫామ్ చేయడానికి నాకు స్వేచ్ఛ ఇచ్చినందుకు నేను చనిపోయే వరకు కళలు కనటం నేను మానేను అనే ఒక నమ్మకం నాకు ఇచ్చింది మీరు సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ కమల్ సపోర్ట్ ఐ విల్ ఆల్వేస్ బి యువర్ స్టూడెంట్ అండ్ యూ విల్ ఆల్వేస్ బి మై ఫేవరెట్ ఫేవరెట్ భారతీయుడు టు ఇరవై ఎనిమిది సంవత్సరాల ముందు వచ్చిన ఒక సినిమా తెలుగు సినిమా చలనచిత్ర హిస్టరీలో మర్చిపోలేని ఒక ఈవెంట్ ఫిల్మ్ అండి భారతీయుడు ఎప్పుడు శంకర్ గారితో చెప్తాను వాయిస్ ట్రైన్ నుంచి చెప్తూ వస్తున్నాను శంకర్ గారు చెన్నై నుంచి తన ప్రస్థానం మొదలెట్టారు కానీ తెలుగు ప్రేక్షకులకి శంకర్ గారు ఆల్వేస్ ఒక తెలుగు డైరెక్టర్ ఎందుకంటే ఆయన సినిమాలకి ప్రపంచంలో ప్రతి చోట ఆదరణ ఉంటుంది మర్యాద ఉంటుంది ప్రేమ వస్తుంది కానీ తెలుగు ప్రేక్షకులు శంకర్ గారికి ఇచ్చిన ఆ స్థాయి ఆ స్థానం అది ఇంకా ఎవరికి అలా ఇవ్వలేదు అలాంటి భారతీయుడు సినిమాకి ఒక సీక్వల్ ఉన్నప్పుడు అదే శంకర్ గారు అంతే హార్డ్ వర్క్తో అంతే మైండ్ బ్లోయింగ్ ఇమాజినేషన్తో ఎవరు అనుకోలేని విజువల్స్తో ఎవరు క్రియేట్ చేయలేని పాటలతో అన్ని మీ ముందుకు వస్తున్నారు భారతీయుడు టూ జూలై ట్వెల్త్ రిలీజ్ అవబోతుంది ఇది నాకు మాత్రం కాదు ఇప్పుడు ఉన్న మన బ్రతుకుతున్న ఈ కాలంలో చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ఒక ఫిలిం ఈ సినిమా మాట్లాడే విషయాలు రేపు వచ్చే జనరేషన్కి చాలా ఇంపార్టెంట్ గా మారుతాయి మంచి సినిమాలకి అదే రికగ్నిషన్ అండ్ ఈ సినిమా కోసం ఈ సిక్స్ ఇయర్స్ నుంచి చాలామంది టెక్నీషియన్స్ చాలా మంది యాక్టర్స్ వాళ్ళు టూ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ నేను ఈ సినిమాని ప్రొడ్యూస్ చేసిన ప్రొడ్యూసర్స్ లైకా సుభాష్కరణ్ గారికి అట్లాగే రెడ్ జాయింట్ మూవీస్కి థ్యాంక్స్ చెప్పాలి ఎందుకంటే ఇంపాసిబుల్ డ్రీమ్ని పాసిబుల్ చేసింది వాళ్ళు సో థ్యాంక్ యూ ఆర్ ప్రొడ్యూసర్స్ ఈ సినిమాలో ఎవరు యాక్ట్ చేసినా ఈ సినిమా వాళ్ళకి మంచి పేరు ఈ సినిమాలో నాతో పాటు కమల్ హాసన్ గారు పక్కన అవకాశం వచ్చిన ప్రతి ఒక్క నటుడు ఈ సినిమాని మర్చిపోయే ఛాన్సే లేదు ఐ స్టార్ట్ విత్ ఎవ్రీబడి ఫ్రమ్ మై లెఫ్ట్ ఎస్ జె సూర్య యువర్ అండ్ అమేజింగ్ యాక్టర్ అండ్ మీ జర్నీ ఇప్పుడే స్టార్ట్ అవుతుంది ఇంకా మీరు చాలా మైండ్ స్టోన్స్ ఇంకా దాటుతూనే అలా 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 సాడ్ అయిపోతారు సో థ్యాంక్ యూ ఫర్ దిస్ ఫిల్మ్ సార్ రకుల్ ఐ హింగ్ థ్యాంక్ ఆన్ దిస్ ఫిల్మ్ ఈ సినిమాలో యంగ్స్టర్స్ కి కోపం వస్తుంది యంగ్స్టర్స్ కి కోపం వస్తే ఏం జరుగుతుందని ఈ సినిమా మీకు చూపిస్తుంది ఆ యంగ్స్టర్స్ లో మగాడు మాత్రం కాదు అందరు కలిసి మన సిస్టమ్ ని క్లీన్ చేద్దామని ఈ సినిమాలో దిగుతారు అందులో నాతో పాటు రకుల్ కూడా దిగింది సో థ్యాంక్ యూ రకుల్ ఐ లవ్ బాబీ సినిమా బాబీ సినిమా ఆల్ ఓవర్ ఇండియా ఒక నేషనల్ మీ అందరికీ తెలుసు కానీ జిగర్దంగా సినిమా ఫస్ట్ ప్రెస్ లో తెలుగులో నేను చెప్పింది ఈ సంవత్సరం ఈ యాక్టర్కి నేషనల్ అవార్డు వస్తుందని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అతను గ్రో అవుతూనే ఉన్నాడు ఈ రోజు ఇంత పెద్ద ఒక వేదికలో ఇంత పెద్ద సినిమాలో తన బ్రాండ్ని తన టాలెంట్ని చూపించబోతున్నాడు సో సి వెరీ వెరీ హ్యాపీ ఎక్సైటెడ్ ఫర్ యూ సముద్రం కానీ అన్నా థ్యాంక్ యూ ఈ సినిమాలో నాకు సముద్ర సముద్రకన్య గారికి చాలా క్లోజ్ ఒక ఒక బాండ్ ఫామ్ అయింది ముందు నుంచే ఇద్దరు చాలా క్లోజ్ ఫ్రెండ్స్ కానీ ఈ సినిమాలో ఆయన నా ఫాదర్ క్యారెక్టర్ చేశారు చూడడానికి నా తమ్ముడులో ఉంటాడు కానీ కానీ నా ఫాదర్ క్యారెక్టర్ చేశారు అండ్ ఆ లో నేను ఆయన దగ్గర చాలా నేర్చుకున్నాను యూర్ గ్రేట్ రైటర్ అండ్ డైరెక్టర్ అండ్ అమేజింగ్ యాక్టర్ ఆల్సో నేషనల్ అవార్డ్ వినర్ సో యువర్ ఇన్స్పిరేషన్ కానీ కీప్ ఆన్ రాకింగ్ ఈ సినిమాలో పనిచేసిన టెక్నీషియన్స్ అందరూ కాలేజ్ పోయారు గారు కెమెరామ్యాన్ మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ధ్ ప్రొడక్షన్ డిజైనర్ ముత్తురాజ్ ఎడిటర్ శ్రీకర్ ప్రసాద్ అలాంటి ప్రతి టెక్నీషియన్ ఈ సినిమాకి ప్రాణం పోశారు సో ఆన్ బిహాఫ్ ఆల్ ఆఫ్ దెమ్ ఐ వాంట్ యు సెలబ్రేట్ దిస్ ఫిల్మ్ ఫర్ ఆల్ ద ప్యాషన్ దట్ ఇస్ నాన్ ఇన్ టు ద మేకింగ్ ఆఫ్ దిస్ ఫిల్మ్ అండ్ ఈ సినిమా ఈరోజు ఈ గ్రాండ్ స్కేల్లో మీ ముందుకు రాబోతుందంటే ఒక మనిషి విజన్ ఒక మనిషి ప్యాషన్ వాళ్ళిద్దరు ముందు కూర్చున్నారు శంకర్ గారు అండ్ కమల్ హాసన్ గారు భారతీయుడికి చాలే లేదు భారతీయుడు ఇస్ బ్యాక్ ఇండియా నీడ్స్ యూ అండ్ ఐ కాంట్ వెయిట్ ఫర్ భారతీయుడు టూ భారతీయుడు త్రీ అండ్ ఈవెన్ భారతీయుడు ఫోర్ థ్యాంక్ యూ సో మచ్ ఐ లవ్ యూ ఆల్ జూలై ట్వెల్త్ థియేటర్ వెళ్ళి సినిమాని చూడండి ఎందుకంటే శంకర్ గారి ఇమాజినేషన్ ఫోన్లో కానీ టీవీలో కానీ సరిపోదు కాబట్టి दादाजी बिग्ग स्क्रीन एक्सपीरियं मार्ग सो प्लीज गो एंजा भारतीयू टू स वर्ल्ड वाइड नी सिंधु జీరో టాలరెన్స్ కనిపిస్తుంది ఇన్ ట్రైలర్ నేను బాగా తెలుసు నాకు ఓపెన్ చాలా టకమను వచ్చేస్తుందని సో నాకు జనరల్ గా చాలా విషయాలు మీద జీరో టాలరెన్స్ పాలసీ ఉంటుంది అబద్ధం చెప్పడం నాకు అసలు ఇష్టం ఉండదు అండ్ ఒక మనిషిని నేను పెద్దోడిని నువ్వు చిన్నోడిని అని ఎవరైనా అనుకుంటే నాకు దాని మీద జీరో టాలరెన్స్ ఆల్ హ్యూమన్ బీINGS ఆర్ క్రియేటెడ్ ఈక్వల్ అండ్ వి విల్ రిమైన్ ఈక్వల్ బి ద్యూ సో మచ్ థాంక్యూ బి దట్ అలాగే మెయింటైన్ చేస్తున్నారు అట్ ద సేమ్ టైం చక్కని తెలుగు మాట్లాడి మంచి పాటలు పాడి అందరిని ఆదరిస్తూ భారతీయులు త్రీ ఫోర్ ఫైవ్ అన్నిటికీ మీరు యాంకర్ చేస్తున్నారు